ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు అమలు కనిపించట్లేదని, కానీ మాఫియా ముఠాలు వారి మధ్య డబ్బుల పంపకాలు మాత్రమే కనిపిస్తున్నాయని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వానికి ముందు ఇవన్నీ సాధ్యమేనా అనుకున్న ఎన్నో విషయాల్ని తాము అమలు చేసి చూపించామని జగన్ గుర్తు చేశారు. విద్యారంగంలో చేపట్టిన పలు మార్పులే ఇందుకు నిదర్శనమని అన్నారు. అందులో అమ్మఒడి, నాడు నేడు, టోఫెల్ శిక్షణ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నారు. వైద్య రంగంలో కూడా ఎన్నో రకాల సంస్కరణల్ని తాము అమలు చేశామన్నారు. సంపద సృష్టి అని ప్రభుత్వం చెప్పుకుంటోందని, కానీ వైసీపీ హయాంలో అసలు సంపద సృష్టి జరిగిందని అన్నారు. ప్రభుత్వ రంగంలో 3 పోర్టుల నిర్మాణమే ఇందుకు నిదర్శనమన్నారు. ఇలా పోర్టులు, మెడికల్ కాలేజీలతో సంపద సృష్టికి ప్రయత్నించినట్లు జగన్ తెలిపారు. చంద్రబాబు అధికారం కోల్పోయినాటికి డిస్కంల అప్పులు, నష్టాలు 86,000 కోట్లకు చేరాయన్నారు. చంద్రబాబు హయాంలో డిస్కంల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉండేదన్నారు. వాటిని నిలబెట్టే క్రమంలో డిస్కంల మీద ఆధారపడకుండా రైతులకి ఊరట కల్పించేందుకు సోలార్ ఒప్పందాలు కుదుర్చుకున్నామన్నారు. రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టుల మీద తాము చేస్తున్నటువంటి ప్రయత్నాల మీద కోర్టుల్లో కేసులు పడిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి కిలోవాట్కి 2.49 చొప్పున సౌర విద్యుత్ సరఫరాకి ప్రతిపాదనలు పంపించిందన్నారు. ఇందుకోసం సెకి పలు రాయితీలు కూడా ఇచ్చిందని గుర్తు చేశారు. కేంద్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య కుదిరినటువంటి ఒప్పందంలో మూడో వ్యక్తి లేరని అన్నారు. అలాగే 2.49 పైసలకి కిలోవాట్ విద్యుత్ రావడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇది తొలిసారి అన్నారు. ఈ ప్రాజెక్టు మాత్రమే అంతర్రాష్ట్ర ట్రాన్స్మిషన్ ఛార్జీల కింద కేంద్రం మినహాయింపు ఇచ్చిందన్నారు. గతంలో చంద్రబాబు తన ప్రభుత్వ హయాంలో సోలార్ విద్యుత్ కిలోవాట్ని సగటున 5.90 కొన్నారని, తాను 2.49కి ఒప్పందం చేసుకుంటే గగ్గోలు పెడుతున్నారని అన్నారు. అంత రేట్లకు ఒప్పందాలు చేసుకున్న చంద్రబాబు మంచోడా, సగం రేటుకి దొరుకుతున్న విద్యుత్ ఒప్పందం చేసుకున్న తాను మంచోడా చెప్పాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి సెక్యూ ఒప్పందాన్ని అప్పటి కేంద్ర విద్యుత్ శాఖ, కేంద్ర ఈఆర్సీ ఆమోదం కూడా ఉందన్నారు. ఈ ఒప్పందంలో 25 ఏళ్లలో 1,10,000 కోట్లు రాష్ట్రానికి ఆదా అవుతాయని జగన్ చెప్పుకొచ్చారు. గుజరాత్లో 1.99కే కిలోవాట్ సోలార్ పవర్ ఉత్పత్తి విద్యుత్ అవుతుంటే వైసీపీ ప్రభుత్వం 2.49 పైసలకి ఎలా తీసుకుందని అడుగుతున్నారని, కానీ అక్కడి నుంచి ఇక్కడికి విద్యుత్ తెచ్చుకుంటే ట్రాన్స్మిషన్ ఛార్జీలు మరో 2 రూపాయలు కలుస్తాయని అన్నారు. అమెరికా కోర్టులో తన పేరు ప్రస్తావన ఎక్కడా రాలేదని, అయినా తన పేరుతో ప్రచారం చేస్తున్నారని జగన్ మండిపడ్డారు. ఇది కేవలం రెండు ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి ఒప్పందం మాత్రమేనని, తన 5 ఏళ్ల పాలనలో గౌతమ్ అదానీని చాలాసార్లు కలిశానని, కానీ దీనికోసం మాత్రం కాదన్నారు. అప్పటికి ఏపీలో అమల్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల గురించి మాత్రమే తనను కలిశారని చెప్పుకొచ్చారు. తన మీద తప్పుడు ప్రచారం చేసినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతికి నోటీసులు పంపుతానని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు.